హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు శుభవార్త. జాతీయ ఆరోగ్య మిషన్ కింద రాష్ట్రంలో పనిచేస్తున్న యాభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఒక్క మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసును రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ప్రభుత్వం పొడిగించింది. ఈ ఏడాది మార్చితోనే వారి కాంట్రాక్ట్ గడువు ముగియగా మూడు నెలలుగా సర్వీసు పొడిగించలేదు. తాజాగా వారి సర్వీసును ప్రభుత్వం రెన్యువల్ చేసింది. అలాగే పీఎం అభయం పథకం కింద పదిహేను వందల మంది, ఎన్హెచ్ఎం కింద పలు పథకాల్లో పనిచేసే మరో పదిహేడు వందల అరవై మందిని మరో ఏడాది కొనసాగించనుంది.